శివనామంలోని మూడు గీతలు అవి జాగృతి, స్వప్న, సుషుప్తి అనే మూడు అవస్థలకు సూచిక. మధ్యలో ఉన్న బిందువు తుర్యావస్థకు ప్రతీక. ఈ మూడు గీతలు జగత్తంతా త్రిగుణాత్మకమని చూపిస్తాయి. బిందువు మాత్రం గుణాతీతుడైన పరమాత్మను సూచిస్తుంది. కొందరు దీనిని త్రిమూర్తుల ప్రతీకగా కూడా చెబుతారు. మూడు గీతలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సూచిస్తే మధ్య బిందువు ముగ్గురు ఒకటేనని తెలియచేస్తుంది. త్రిశూలం ఇది సత్వ, రజో, తమో గుణాలు, ఇచ్ఛ, క్రియ, జ్ఞాన శక్తులు, అలాగే మానసిక, శారీరక, ఆధ్యాత్మిక శక్తులు అన్నింటికీ ప్రతీక. మరో అర్థం ప్రకారం ఇది ఇడ, పింగళ, సుషుమ్న నాడులు అనే మూడు నాడులను సూచిస్తుంది. నాగభరణం సర్పం ప్రాపంచిక విషయాలకు సంకేతం. విషసర్పాన్ని శివుడు అలంకారంగా ధరించడం అంటే ప్రాపంచిక లోకంలో ఉన్న కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యాలు వంటి ఆరు అరిషడ్వర్గాలను జయించడం ఎంత కష్టమైనా వాటిని అదుపులో ఉంచాలని సూచన. మరో కోణంలో చూడగానే మన దేహంలోని వెన్నుముక పాముల మెదడు పడగలా కనిపిస్తాయి. ఇవి కుండలిని శక్తి జాగృతికి సూచిక అని కూడా చెబుతారు.